రాష్ట్రంలో ఉచిత బస్సు ప్రయాణం వలన ఆటో డ్రైవర్లకు ఇబ్బంది లేకుండా కూటమి ప్రభుత్వం ఏడాదికి 15,000 ఆర్థిక సహాయం ఇవ్వడం జరుగుతుందని కాకినాడ సిటీ MLA వనమాడి కొండబాబు పేర్కొన్నారు. శనివారం కాకినాడ జగన్నాథపురం MLA క్యాంపు కార్యాలయం వద్ద నగర ఆటో డ్రైవర్లు ముఖ్యమంత్రి, కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ ఉచిత బస్సు ప్రయాణంలో ఆటో డ్రైవర్లు, కుటుంబ సభ్యులు ప్రయాణం చేయడం జరుగుతుందన్నారు. ఈ పథకం వలన ఆటో డ్రైవర్లకు నష్టం కలగకుండా ప్రభుత్వం ఆర్థిక సహాయం అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నగర ఆటో డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆటో కార్మికులందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేయడానికి వచ్చారు. అదేవిధంగా వాళ్ళందరికీ కూడా ఏదైతే ఫ్రీ బస్ పెట్టిన తర్వాత వాళ్ళు కొంచెం ఆందోళన వచ్చింది. ఫ్రీ బస్ ఇచ్చేయడం వల్ల మా బతుకు తీరిపోతుందని ఒక ఆందోళన చెందారు. దానిపైన వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పందించి ఆటో కార్మికులందరూ కూడా రేపు విజయదశమికి 15,000 రూపాయలు ఒక్కొక్కరికి సంవత్సరానికి ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆటో కార్మికులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం బాగుండాలని కోరుకుంటుంది. ఓ పక్కన సంక్షేమం అభివృద్ధి చేసుకుంటూ వెళ్తుంది, మీ అందరికీ తెలుసు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళ చూసుకుంటూ వెళ్తూ, అదేవిధంగా ఒక పక్కన పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలని, అదేవిధంగా మన పిల్లలందరూ చదువుకున్నారు, రేపు ఉద్యోగ అవకాశాలు రావాలని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తుంది. కొన్ని కార్యక్రమాలు చేసినప్పుడు కొంతమందికి ఇబ్బందులు కలగవచ్చు, కానీ వాళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా ఈ రోజు కార్యక్రమాలు తీసుకుంటుంది. ఈ రోజున ఆటో కార్మిక సోదరులందరినీ అదే ఒకటి కోరుతున్నా, ఏదైతే ఫ్రీ బస్ ఉందో ఆ ఫ్రీ బస్ లో మన అమ్మ, అక్క, చెల్లి అందరూ కూడా ప్రయాణం చేస్తున్నారు. ఆటో కార్మిక సోదరు యొక్క అక్క, అమ్మ, చెల్లి అందరూ ప్రయాణం చేస్తున్నారు. ఓ పక్కన వాళ్ళు సంతోషంగా ఉన్నారు, ఓ పక్కన వీళ్ళు బతుకు తెరిపోతుందని ఇబ్బంది పడుతుంటే ఈరోజు ఆటో కార్మికులకు కూడా ఇబ్బంది లేకుండా 15,000 రూపాయలు ఇచ్చారే ముఖ్యమంత్రి గారు. ఈ కూటమి ప్రభుత్వం తరఫున ఏదైతే వాళ్ళు మాకు ధన్యవాదాలు తెలియజేయడానికి వచ్చారో, నేను ఈ రోజున కోరుతున్నా ఈ ఆటో కార్మికులందరి తరఫున మరొకసారి కూటమి ప్రభుత్వానికి, నారా చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలియజేస్తాను ఈ సందర్భంగా తెలియజేస్తాను. నేనేమంటానంటే ఇప్పుడు ఆటో కార్మిక సోదరులు ఉన్నారు, మీ పిల్లలు చదువుకుంటున్నారు ఈ రోజున, భవిష్యత్తులో మీ పిల్లలందరికీ ఉద్యోగాలు రావాలని ప్రయత్నం చేస్తుంది ఈ ప్రభుత్వం. అదేవిధంగా మీరు గతంలో మీ అందరికీ చిన్న విషయం చెప్పాలి, దూర ప్రయాణం చేస్తే రోడ్లు గోతులు పడిపోతే గోతులు కూడా వేయలేకపోయింది ప్రభుత్వం. ఈ రోజు గోతులు పూడుస్తుంది, రోడ్లు వేస్తుంది.
అదేవిధంగా అన్ని రంగాలుగా అభివృద్ధి చేసుకుంటూ వెళ్తుంది. నేనేమంటానంటే ఈరోజు మీరు కూడా ఈ ప్రభుత్వాన్ని సహకరించి భవిష్యత్తులో రాష్ట్రంలో ప్రజలందరూ బాగుండాలని ఏదైతే ఈ ప్రభుత్వం పనిచేస్తుందో దాంట్లో మీరు మనం అందరూ కలిసి భాగస్వాములు అయ్యి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని మీ ద్వారా తెలియజేస్తాం.